ఓటమెప్పుడు మనకు ఓర్పును నేర్పును, పట్టు పట్టవలయు గట్టిగాను. వెంబడించి నిన్ను వెతుకును విజయమ్ము, చిలుకవారి మాట వెలుగుబాట. ఓటమెప్పుడు మనకు ఓర్పును నేర్పును, పట్టు పట్టవలయు గట్టిగాను. వెంబడించి నిన్ను వెతుకును విజయమ్ము, చిలుకవారి మాట వెలుగుబాట. ఓటమెప్పుడు మనకు ఓర్పును నేర్పును, పట్టు పట్టవలయు గట్టిగాను. వెంబడించి నిన్ను వెతుకును విజయమ్ము, చిలుకవారి మాట వెలుగుబాట. ఓటమెప్పుడు మనకు ఓర్పును నేర్పును, పట్టు పట్టవలయు గట్టిగాను. వెంబడించి నిన్ను వెతుకును విజయమ్ము, చిలుకవారి మాట వెలుగుబాట. ఓటమెప్పుడు మనకు ఓర్పును నేర్పును, పట్టు పట్టవలయు గట్టిగాను. వెంబడించి నిన్ను వెతుకును విజయమ్ము, చిలుకవారి మాట వెలుగుబాట. ఓటమెప్పుడు మనకు ఓర్పును నేర్పును, పట్టు పట్టవలయు గట్టిగాను. వెంబడించి నిన్ను వెతుకును విజయమ్ము, చిలుకవారి మాట వెలుగుబాట. ఓటమెప్పుడు మనకు ఓర్పును నేర్పును, పట్టు పట్టవలయు గట్టిగాను. వెంబడించి నిన్ను వెతుకును విజయమ్ము, చిలుకవారి మాట వెలుగుబాట. ఓటమెప్పుడు మనకు ఓర్పును నేర్పును, పట్టు పట్టవలయు గట్టిగాను. వెంబడించి నిన్ను వెతుకును విజయమ్ము, చిలుకవారి మాట వెలుగుబాట. ఓటమెప్పుడు మనకు ఓర్పును నేర్పును, పట్టు పట్టవలయు గట్టిగాను. వెంబడించి నిన్ను వెతుకును విజయమ్ము, చిలుకవారి మాట వెలుగుబాట.
ఓటమెప్పుడు మనకు ఓర్పును నేర్పును, పట్టు పట్టవలయు గట్టిగాను. వెంబడించి నిన్ను వెతుకును విజయమ్ము, చిలుకవారి మాట వెలుగుబాట. ఓటమెప్పుడు మనకు ఓర్పును నేర్పును, పట్టు పట్టవలయు గట్టిగాను. వెంబడించి నిన్ను వెతుకును విజయమ్ము, చిలుకవారి మాట వెలుగుబాట. ఓటమెప్పుడు మనకు ఓర్పును నేర్పును, పట్టు పట్టవలయు గట్టిగాను. వెంబడించి నిన్ను వెతుకును విజయమ్ము, చిలుకవారి మాట వెలుగుబాట.